హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల మిధున రాశి వారి ఫలితాలు. మిధున రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో మతిపోయే సంఘటనలు జరుగుతాయి. అవి ఏంటో తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మరి మిధున రాశి వారికి ఫిబ్రవరి నెలలో ఏం జరుగుతుంది, వీరికి ఈ నెలలో కలిగే లాభ నష్టాలు ఏంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే మిధున రాశి వారికి ఫిబ్రవరి నెలలో విజయాలు సాధించడానికి ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఫిబ్రవరి నెలలో మిధున రాశి వారికి ఏం జరుగుతుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో కూడా తెలుసుకుందాం. ఫిబ్రవరి నెలలో వృషభ రాశిలో గురువు సంచారం చేస్తాడు. కుజుడు మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే మీనరాశిలో శుక్రుడు కూడా సంచారం, రాహువు శుక్రగ్రహ కలయిక ఈ నెలలో ఉంటుంది. శని కుంభంలో ఉన్నాడు. చంద్రుడు కూడా కుంభంలోనే సంచారం చేస్తూ ఉన్నాడు. శని చంద్రుడు కుంభరాశిలో ఈ నెల ప్రారంభం నుండి సంచారం చేస్తాడు. ఇక రవి గ్రహం ఈ నెల 12న కుంభంలోనికి ప్రవేశిస్తాడు. అలాగే బుధుడు కూడా ఈ నెల 11న కుంభరాశిలోనికి ప్రవేశించి ఆ తరువాత ఈ నెల చివరిలో అనగా ఫిబ్రవరి 27న మీనంలోనికి వెళ్తాడు. ఈ నెల కుంభంలో కానీ చంద్రబుధ రవి గ్రహాలలో ఉండబోతూ ఉన్నాడు. కుజుడు ఈ నెల 24న వక్రత్యాగం చేస్తాడు. ఇప్పటి వరకు కుజుడు వక్రించి సంచారం చేస్తాడు. కానీ 24 నుండి మిథునంలో సంచారం చేస్తాడు. గురువు మాత్రం వృషభంలో వక్ర సంచారం చేస్తున్నాడు. ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుంది, ఏ పనులు ఈ నెల కలిసి వస్తుంది, ఏ పనులకు కలిసి రాదో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మూగశిర 3, 4 పాదములు, అరుద 1, 2, 3, 4 పాదములు మరియు పుష్పమి 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహస్థితి బుధుడు ఈ రాశి వారిలో ఇతరు అభిప్రాయాలు తగ్గించి కలిగి ఉంటాడు. చక్కని ఊహాశక్తి ఉంటుంది. జ్ఞాపకం ఎక్కువగా ఉంటుంది. ఇష్టపడుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. భాగస్వామి కావాలి అని కోరుకుంటూ కానీ వివాహ భాగస్వామి విషయంలో వీరికి అధిగమించాలి మరియు తమ ఆధిత్యంలో ఉండాలి అని చూస్తూ ఉంటారు. మూడవ వ్యక్తి కారణంగా వివాహం విషయంలో సమస్యలు రావచ్చు. ప్రయాణాలు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. స్నేహితులతో మంచిగా ఉంటారు. కానీ వీరి స్నేహితులు వీరిని చూసి అసూయ పడుతూ ఉంటారు. చదివిన చదువులకు పనికి తగ్గ సంబంధమే ఉండదు. మిథున రాశి వారికి ఈ నెల ఫిబ్రవరి నెలలోనే ఉంది. ఈ గ్రహ సంచారం లాగానే ఉంది. ఈ ఫిబ్రవరి నెలలో మిథున రాశి వారికి ఈ గ్రహాల సంచారం లాగా ఉంటుంది. ఈ నెల కూడా మీకు అనుకూలంగానే ఉంది. కొత్త పనులు ప్రారంభించడానికి, ఉద్యోగ ప్రయత్నాలు చేయడానికి ఈ నెల అనుకూలంగానే ఉంది. అయితే మీకు ఈ నెల ఓర్పు, సహనం చాలా అవసరం. మీరు తలపెట్టిన పనికి పూర్తి చేయడానికి నెమ్మదిగా పూర్తి చేయండి. తొందరపాటుతో తనం వల్ల నష్టపోతారు. ఇంటి నిర్మాణం చేసే వస్తువులను చూసి కొనాలి. మీరు లోన్స్కి అప్లై చేసిన ఇతరుల వద్ద నుండి అప్పు తీసుకోవాలి అని అనుకున్న డబ్బులు లభిస్తుంది. కానీ మీరు అప్పులు చాలా త్వరగా వస్తూ ఉన్నాయి అని ఎవరి దగ్గర డబ్బును లభిస్తుంది కదా అని అప్పులు చేసుకుంటూ వెళ్ళకండి. ఇంటిలో శుభకార్యాలు జరిపించడానికి డబ్బులు బాగా ఖర్చు చేస్తారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఈ నెల బాగుంటుంది. మీరు వివాహం చేసుకోవడానికి అనుకూల వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోండి. ప్రేమ వ్యవహారం నడిపే వారికి ఈ నెల కొంచెం మంచిగా ఉంది, కొంచెం చెడ్డగా ఉంటుంది. మీరు మీ తొందరపాటుతనంతో మీ ప్రియమైన వారిని బాధ పెట్టే అవకాశం ఉంది. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు వస్తూ ఉంటాయి. కానీ మీ మధ్య బంధం లాగానే ఉంటుంది. ఎప్పటికప్పుడు గొడవలు పడతారు, మళ్ళీ ఎప్పటికప్పుడు కలిసిపోతూ ఉంటారు. కుటుంబ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. పిల్లలతో ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. విద్యార్థులు మీ తల్లిదండ్రులకు సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబంతో కలిసి దూర ప్రయాణాలు చేస్తారు. దూర ప్రయాణాలు చేయడానికి మీ తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినండి. ఈ నెల మిధున రాశి వారికి సంతోషంగా ఉల్లాసంగా ఉంటారు. ఇతరులకు సహాయం అందిస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కానీ మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ నెల మిమ్మల్ని కొందరు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరితో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నిందలు పడతారు. మీరు ప్రశాంతంగా ఉండి మీ పనిని మీరు చేసుకుంటే ఎట్లాంటి సమస్యలు ఉండదు. ఈ నెల మీకు కెరియర్ పరంగా ఎదగడానికి అవకాశాలు వస్తాయి. మిధున రాశికి చెందిన వ్యక్తులు ఈ నెల కెరియర్ పైన దృష్టి ముందుకు జాగ్రత్తగా నువ్వు కలిసి ఉండాలి. అందరితో ఎక్కువగా కలవకపోవడమే మంచిది. గొడవలకు అస్సలు వెళ్ళకండి. మధ్య వ్యక్తిగా ఉండే సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఈ నెల మీకు చాలా వరకు బాగానే ఉంది. మీరు మీ ఆలోచనలు సరిగ్గా వినియోగించుకుంటే సరిపోతుంది. మీ ఆలోచనలు వృద్ధి చెందుతూ ఉంటాయి. పై శ్రద్ధ పెడుతూ ఉండండి. కుటుంబంలో కొన్ని సమస్యలు వస్తాయి. మీ బంధువర్గం పెద్దవారిని కలిసినప్పుడు సరిగ్గా ప్రవర్తించకపోతే తిట్లు తింటూ ఉంటారు. మీకు కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవాలని అనుకుంటే అందరితో గౌరవంగా ప్రవర్తించండి. నోరు అదుపులో ఉంచుకోవాలి. ఈ నెల మీరు కోపం ఎక్కువగానే ఉంటుంది. కోపంతో సమస్యలు వచ్చే పడతాయి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ప్రశాంతమైన వాతావరణంలో తిరగండి. ఈ నెల మీకు గ్రహాల అనుకూలత బాగుండటం వల్ల కొన్ని లాభాలు కలుగుతాయి. మంచి పనులు చేస్తారు. 10 మందికి సహాయం చేయగలుగుతారు. ధైర్య కార్యంలో పాలు పంచుకుంటూ ఉంటారు.
ఈ రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెల ప్రజలలో సమయం గడిపితే భవిష్యత్తులో మంచి పనులు పొందుతారు. కొత్త వ్యక్తుల పరిచయం అవుతారు. అన్నింటిలో శుభాలే జరుగుతాయి. ఈ నెల మీకు ఆర్థిక పరంగా కొన్ని లాభాలు అయితే మాత్రం కలుగుతాయి. కానీ డబ్బును పొదుపు చేయండి, అతిగా ఖర్చు చేయకండి. అతిమీరిన ఖర్చు వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొంటారు. డబ్బు ఇతరులకు ఇచ్చి మోసపోతారు. ఇతరులు మాట విని డబ్బును త్వరగా ఇవ్వకండి. ముఖ్యంగా వస్తువులను తాకట్టు పెట్టుకొని డబ్బులు ఇచ్చేవారు ఈ నెల వస్తువులను పరిశీలించండి, డబ్బును ఇవ్వకండి. అలాగే దొంగలున్న వల్ల మీకు మోసపోయే అవకాశం కూడా ఉంది. డబ్బు ఇచ్చే విషయంలో, డబ్బు తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండండి. దూర ప్రయాణాలు చేసే విషయంలో, ఆరోగ్య విషయంలో, డబ్బు విషయంలో ఇట్లాంటి తప్పులు లేకుండా, పొరపాట్లు చేయకుండా ఉండండి. ఈ మూడు విషయాలలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. బైక్ పైన లేదా కారులో వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. డ్రైవింగ్ లైసెన్స్లో ఉన్నవారు డ్రైవింగ్పై దృష్టి పెట్టండి. మీ వల్ల ఇతరులు ప్రాణాలు కోల్పోతారు. అలాగే విద్యార్థులు కూడా ఈ నెల చాలా అప్రమత్తంగా ఉండాలి. బయటకు వెళ్ళేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ రాశిలో రాహువు మరియు శుక్రుడు 10వ ఇంటిలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ నెల గ్రహాల సంచారం వల్ల మీరు ఏ పనిని ఉత్సాహంగా చేయబోతూ ఉంటారు. 4వ ఇంటిలో కేతువు, 10వ ఇంటిలో రాహువు ఉండటం వల్ల ఈ నెల కుటుంబంలో కొన్ని మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అలాగే కుటుంబంతో కలిసి ఆనందంగా సమయం గడుపుతూ ఉంటారు. అయితే మీరు కోపాన్ని మరింత తగ్గించుకుంటే అంత మంచిది. గురువు 12వ ఇంటిలో ఉండటం వల్ల మిథున రాశికి చెందిన వ్యాపారస్తులకు పెట్టుబడులు పెట్టడానికి మంచిగానే ఉంటుంది. ఆదాయం బాగున్నప్పటికీ ఖర్చులు మాత్రం మారవు. మీ రాశికి అధిపతి అయిన బుధుడు సూర్యోదయంతో సంచారం చేయటం వల్ల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. పరీక్షలకు సిద్ధమయ్యేవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆరోగ్యం పైన అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. మిథున రాశికి చెందిన వారందరూ కూడా ఈ నెలలో జాగ్రత్తగా ఉండి అవకాశాలను చేజారలా విడిచిపెట్టకండి. అందరితో మంచిగా వ్యవహరించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి. అలాగే వాహనాన్ని అతివేగంగా నడపకండి. ముఖ్యంగా మీరు కోపానికి గురి అవుతున్నప్పుడు వాకింగ్ వంటివి చెయ్యండి. కోపం అప్పుడు తగ్గిపోతుంది. కోపంలో ఉన్నప్పుడు మీరు వాకింగ్ చేయటం వల్ల కొన్ని నిమిషాల్లో కోపం తగ్గిపోతుంది. అలాగే మీ ఆరోగ్యం కూడా మంచిగానే ఉంటుంది. అలాగే మీ కోపం వల్ల జరగవలసిన నష్టం జరగకుండా ఉంటుంది. ఏంటి అంటే వాతావరణం మీకు అనుకూలంగా లేనప్పుడు మరియు అతిగా మాట్లాడకుండా ఉండడమే మంచిది. మీ ఇంట్లో ఉన్నవారు గొడవలు పడ్డప్పుడు మీ మధ్యలో అస్సలు మాట్లాడకండి. మీ జాతకం ప్రకారం ఈ నెల మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారో వారే మిమ్మల్ని తిరిగి నిందిస్తారు. కాబట్టి ఇంకా బయటకు గొడవలకు వెళ్ళేటప్పుడు ఎవరికి సపోర్ట్ చేయకుండా ఉండండి. మీరు మాట్లాడకపోవడం వల్ల చాలా వరకు సమస్యలు తగ్గుతాయి. ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోండి. ఇక మిథున రాశికి చెందిన వారు ఈ నెల అంతా కూడా బుధగ్రహానికి సంబంధించిన బీజ మంత్రాన్ని చదవండి. ఓం ఉదయాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు ప్రతిరోజు జపించండి. రాముడిని పూజించండి. రాముడి స్తోత్రం కూడా రోజు ఒక్కసారి అయినా సరే చదవాలి లేదా వినాలి. ఈ నెల రాముణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఈ నెల వచ్చే ఏకాదశుల నాడు విష్ణుమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజించండి. కుదిరితే ఉపవాసం ఉండండి. ఈ నెల అంతా రామనామం జపిస్తే మీ పనులలో కలిగే ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. అంతేకాదు మీకు ఎదురయ్యే సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే మెడిటేషన్ వంటివి చేయండి, వాకింగ్ చేయండి, ఎక్కువ వరకు పూజలు చేయండి. కానీ ప్రతిరోజు బుధ బీజ మంత్రం జపించండి, మర్చిపోవద్దు. మిథున రాశికి చెందిన వారందరూ కూడా ఈ ఫిబ్రవరి నెలలో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఈ నెల మీకు అనుకూలమైన తేదీలు 2, 4, 9, 13, 20, 23. ప్రతికూలమైన తేదీలు 7, 11, 18, 25, 27. ఇవి మిథున రాశి యొక్క రాశి ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.